అర్ధరాత్రి కదులుతున్న కారులో ఓ యువతపై అత్యాచారయత్నం కలకలం రేపింది. గతంలో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నిర్భయ, అభయ ఘటనల్ని గుర్తు చేసింది కీచక పర్వం. లిఫ్ట్ ఇస్తామని నమ్మించి యువతి కారులో ఎక్కగానే అత్యాచార యత్నానికి పాల్పడ్డారు ఇద్దరు కామాంధులు. నలభై ఐదు కిలోమీటర్లు హైవేపై తీసుకెళ్తూ బలాత్కరించబోయారు. యువతి ప్రతిఘటించడంతో వదిలేసి పారిపోయారు. కొన్ని గంటల్లోనే ఇద్దరు కామాంధుల్ని కటకటాలకు పంపారు పోలీసులు.
హైదరాబాద్ శివారులో కామాంధులు రెచ్చిపోయారు. యువతిని కారులో ఎక్కించుకుని అత్యాచార యత్నానికి పాల్పడ్డారు. గుంటూరుకు చెందిన ఓ యువతి ఫ్యాషన్ టెక్నాలజీలో డిప్లొమా చేసి హైటెక్ సిటీలో హెయిర్ స్టైలిస్ట్ గా పనిచేస్తోంది. గురువారం ఇంట్లో జరిగే శుభకార్యానికి అర్జెంటుగా వెళ్లాల్సి వచ్చింది. దీంతో అర్ధరాత్రి మాదాపూర్ నుంచి ఊబర్ క్యాబ్లో ఎల్బీ నగర్ కు వెళ్లింది. ఎల్బీ నగర్ చౌరస్తాలో గుంటూరుకు వెళ్లేందుకు బస్సు కోసం ఎదురు చూస్తోంది. అక్కడే ఓ కారులో డ్రైవర్ వేణు, అతని స్నేహితుడు ఇమాన్యుయేల్ ఉన్నారు. బస్టాండ్లో అర్ధరాత్రి రెండున్నరకు యువతి కనిపించడంతో ఆమెపై కన్నేశారు. A P twenty eight T V A zero zero five one number గల కారును యువతి దగ్గర ఆపి విజయవాడ వెళ్తున్నామని చెప్పాడు డ్రైవర్ వేణు. వెనుక సీట్లో ఉన్న ఇమాన్యుయేల్ ని చూసి ప్యాసింజర్ అనుకుని సేఫ్ గానే వెళ్తాననుకున్న యువతి కారులో కూర్చుంది. కారు కొద్ది దూరం వెళ్లిందో లేదో ఆ ఇద్దరు వ్యక్తుల నిజ స్వరూపం బయటపడింది. ఒకరికొకరు పరిచయం ఉన్నవారేనని గ్రహించింది. ఇద్దరు కీచకులు ఆ అమ్మాయిపై అత్యాచార యత్నానికి పాల్పడ్డారు. చౌటుప్పల్ పతంగి టోల్గేట్ వరకు అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తిస్తూనే ఉన్నారు. కదులుతున్న కారులో కామాంధుల బలత్కారంతో యువతి అరుస్తూనే ఉంది. యువతి అరుపులతో భయపడ్డ ఆ కీచకులు టోల్గేట్ దగ్గర యూటర్న్ తీసుకున్నారు. అప్పటికే రోడ్లపై ఉన్న కొంతమంది కారుని వెంబడించి పట్టుకునేందుకు ప్రయత్నించారు. భయపడ్డ ఆ కీచకులు యువతిని అక్కడే వదిలేసి కారుతో సహా పారిపోయారు. తెల్లవారుజామున ఆరు గంటల ప్రాంతంలో డైల్ వన్ జీరో జీరోకు కాల్ చేసింది ఆ యువతి. దీంతో చౌటుప్పల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కేసును ఎల్బీనగర్ పోలీసులకు బదిలీ చేశారు. చౌటుప్పల్ ఏసీపీ స్నేహిత, ఎస్ఓటీ, ఎల్బీనగర్ పోలీసులు వెంటనే దర్యాప్తు ముమ్మరం చేశారు. కారు ఆచూకీ కనిపెట్టేందుకు మూడు టీంలు ఏర్పాటు చేశారు. బాధితురాలు కారు నెంబర్ గుర్తుపెట్టుకోవడంతో క్లూ దొరికింది. కారు నెంబర్ ఆధారంగా చివరకు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నాగోల్ జైపూరి కాలనీకి చెందిన వేణు, నేరేడ్మెట్ మధురానగర్ కి చెందిన ఇమాన్యుయల్ గా గుర్తించారు. నిందితులపై నిర్భయతో పాటు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు.
విజయవాడ వెళ్ళే జనరల్ క్యాబ్స్ ఉంటాయి కదా, రెగ్యులర్ క్యాబ్స్, ఇట్లాంటి ఒక క్యాబ్ని బోర్డ్ చేసి వెళ్ళడం అనేది అమ్మాయికి ఇంతకుముందు కూడా అలవాటుగా ఉండడం వల్ల అదే ధైర్యంతో అక్కడ ఒక క్యాబ్ని బోర్డ్ చేసి ప్రయాణం చేసింది. ఆ క్యాబ్లో ఇంకో కో ప్యాసింజర్ కూడా ఉండడంతో సమ్ అదర్ ప్యాసింజర్ కూడా ఉన్నారు కాబట్టి సేఫర్ అని అనుకొని అమ్మాయి బయలుదేరింది. అక్కడ ఎల్బీ నగర్ చౌరస్తా నుంచి బయలుదేరిన కాసేపటికే వాళ్ళిద్దరు డ్రైవరు కో ప్యాసింజరు మాట్లాడుకోవడము, ఆ అమ్మాయి గురించి కమెంట్ చేయడము ఇట్లా చేసేసరికి అమ్మాయికి అర్థమైంది వాళ్ళిద్దరు ఆల్రెడీ పరిచయం ఉన్న వ్యక్తులు, వాళ్ళు ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని.
యువతిపై అత్యాచార యత్నానికి పాల్పడ్డ ఈ కామాంధుల్లో ఒకడైన ఇమాన్యుయల్ ఇటీవల పోలీస్ రిక్రూట్మెంట్లో కానిస్టేబుల్ గా ఎంపికైనట్టు దర్యాప్తులో తేలింది. పోలీసు ఉద్యోగంలో చేరి కామాంధుల భరతం పట్టాల్సిన వాడే చివరకు కీచకుడుగా మారి అర్ధరాత్రి ఒంటరిగా కనిపించిన యువతిపై అత్యాచార యత్నానికి పాల్పడడం సంచలనంగా మారింది.
ఈ దాంట్లో ఈ ఇమాన్యుయల్కి ఈ మధ్య కాలంలో కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ రిజల్ట్ వచ్చిన తర్వాత సిఆర్ సైబరాబాద్ కోసం ఈయన సెలెక్షన్ అయింది అని తెలిసింది మాకు ఇమాన్యుయల్కి. So definitely now we are going to write to recruitment also, recruitment board and to the unit officer also about involvement of this fellow in the Nirbhaya case.
యువతి అరుపులతో ఆమెను వదిలేసి పారిపోయారు ఈ కీచకులు. లేకపోతే నిర్భయ, అభయ లాంటి ఘటన హైదరాబాద్ శివార్లలో కలకలం రేపేది. గతంలో హైదరాబాద్లో IT ఉద్యోగిని క్యాబ్లో తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు ఓ క్యాబ్ డ్రైవర్. ఈ సంఘటన అప్పట్లో తీవ్ర సంచలనం సృష్టించింది. ఒంటరిగా క్యాబ్లు ఎక్కాలంటే భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగినులకు రక్షణ కల్పించాలన్న ఆందోళనలు జరిగాయి. సైబరాబాద్ పోలీసులు సైబర్ సెక్యూరిటీ కౌన్సిల్ను ఏర్పాటు చేశారు. ఐదు దశల్లో IT ఉద్యోగినుల కోసం చర్యలు తీసుకున్నారు. IT కారిడార్తో పాటు నగరంలో తిరిగే క్యాబ్ డ్రైవర్లకు సైబరాబాద్ పోలీసులు my cab safe స్టిక్కర్లను జారీ చేశారు. ఆ స్టిక్కర్లో డ్రైవర్, యజమాని పూర్తి వివరాలు ఉండేలా చర్యలు తీసుకున్నారు. ఇప్పటికీ my cab safe స్టిక్కర్లున్న వాహనాల్లోనే ప్రయాణించాలని సూచిస్తున్నారు పోలీసులు.
My cab is safe అని ఆ క్యాబ్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఆ రిజిస్ట్రేషన్ చేసిన క్యాబ్కి ముందు భాగం తర్వాత వెనక రెండు స్టిక్కర్స్ ఉంటున్నాయి. ఆ స్టిక్కర్స్ మీరు ఫస్ట్ ఫోటో తీసుకొని మీకు ఎవరు దగ్గర ఉన్న మీ పేరెంట్స్ కావచ్చు, మీ ఫ్రెండ్ కావచ్చు, ఎవరికైనా ఇమీడియట్లీ ఆ పంపించి ఈ కార్లో నేను ఇక్కడ నుంచి ఎక్కడ వెళ్తున్నారు అని ఇన్ఫార్మ్ చేయండి. So that in case of any emergency we can help them.
హైదరాబాద్లో క్యాబ్ డ్రైవర్ల అరాచకాలకు ఇది మరో ఉదాహరణగా మారింది. ఇలాంటి కామాంధులుండడం వల్లే క్యాబ్లు ఎక్కాలంటేనే మహిళలు భయపడాల్సిన పరిస్థితి ఉంది.